నారదుడు ఇట్లడిగెను: ప్రభు, దేవి షష్ఠి, మంగళచండిక, మనస అనువారు మూల ప్రకృతి కళల నుండి పుట్టిరి. వీరి పుట్టుకలు, చరిత్రలు తాత్వికముగా నేను వినదలుచుకున్నాను, తెలుపుము అని అడిగాను. భగవంతుడగు నారాయణుడు ఇట్లు తెలిపెను: మునీంద్ర, మూల ప్రకృతి యొక్క ఆరవ అంశము నుండి దేవి షష్ఠి ప్రకటిత అయ్యనని తెలుపుదురు. పాలకులకు ఈమె అధిష్టాత్రీదేవి, విష్ణుమాయ, పుత్రదాయిని అని ఈమెను పిలిచెదరు. మాతృకులయందు దేవసేనా నామముతో ఈమె ప్రసిద్ధురాలు. ఈమె ఉత్తమ వ్రతములను ఆచరించును. సాధ్వి అయిన ఈ దేవికి కార్తికేయునకు పత్నియగు సౌభాగ్యము ప్రాప్తించినది. ఆ స్వామి ప్రాణము కంటే అధికముగా ఈమెను ప్రేమించును. బాలకులను దీర్ఘాయువులుగా చేసి వారిని పోషించి పాలించి రక్షించుట ఈమె సహజ గుణము. ఈమె సిద్ధియోగిని. ఈ దేవి తన యోగ ప్రభావముతో పిల్లల చెంత సదా విరాజమానురాలై ఉండును. బ్రాహ్మణోత్తమ, ఈమె పూజా విధానముతో పాటు ఒక ఉత్తమ చరిత్రను కూడా వినుము. ఈ ఉపాఖ్యానము పరమ సుఖప్రదము, పుత్రప్రాప్తిని కలుగచేయును. దీనిని ధర్మదేవత నోటి నుండి నేను వింటిని. ప్రియవ్రతుడు అని పేరుగల ఒక రాజు ఉండెను. అతని తండ్రి స్వయంభువమనువు. ప్రియవ్రతుడు యోగిరాజగుట వలన వివాహము చేసుకొనలేదు. తపస్సునందు అతనికి విశేషమైన అభిరుచి ఉండెను. కానీ బ్రహ్మదేవుని ఆజ్ఞతో సత్యవ్రతుని ప్రభావమున అతడు వివాహము చేసుకొనెను. మునీంద్ర, పెండ్లి తరువాత చాలా కాలము వరకు అతనికి సంతానము కలుగలేదు. అప్పుడు కశ్యపుడు అతనితో పుత్రకామేష్టి యజ్ఞమును చేయించెను. రాజు యొక్క పత్ని పేరు మాలిని. ముని ఆమెకు యాగచరువును ప్రసాదించెను. దానిని తినిన తర్వాత రాణి మాలిని గర్భవతి అయ్యెను. కొంతకాలమునకు ఆమెకు స్వర్ణకాంతితో భాసిల్లు ఒక కుమారుడు జన్మించెను. అన్ని అవయములు కలిగి ఉండి కూడా అతడు మరణించి ఉండెను. అతని నేత్రములు తిరగబడి ఉండెను. వానిని చూసి సకల స్త్రీలు, బంధువుల భార్యలు మిగుల రోదించిరి. మరణించిన పుత్రుని వలన తల్లికి సహించరాని దుఃఖము కలిగెను. అంతటా ఆమె మూర్ఛిల్లెను. మునీంద్ర, ప్రియవ్రతుడు మరణించిన ఆ బాలకుని తీసుకుని శ్మశానమునకు వెళ్ళెను. ఆ నిర్జన ప్రదేశమున పుత్రుని హృదయమునకు హత్తుకొనెను. ఆయన కన్నుల నుండి అశ్రువులు ప్రవహింపసాగెను. ఇంతలో అతనికి ఒక దివ్య విమానము కనిపించెను. శుద్ధ స్ఫటిక మణులతో సమానముగా ప్రకాశించు ఆ విమానము అమూల్య రత్నములతో నిర్మింపబడెను. తేజోమయమగు ఆ విమానము పట్టు వస్త్రములతో నిర్మింపబడి సాటిలేని శోభతో వెలుగొందుచుండెను. అనేక అద్భుత చిత్రములతో అలంకరింపబడి ఉండెను. పుష్పమాలలతో అలరారుచుండెను. దానిమీద ఆసీనురాలైన పరమ సౌందర్యవతి దేవి రాజు ప్రియవ్రతుని చూసెను. ఆమె ముగ్ధ మనోహరిణి, శ్వేత చంపక పుష్పములతో సమానమగు మహోజ్వల వర్ణముతో విలసిల్లుచుండెను. ఆమె తారుణ్యము సుస్థిరము, శోభాయమానమైన ఆ దేవి చిరునగవుతో భాసిల్లుచుండెను. ఆమె ముఖము ప్రసన్నయై ఉండెను.
ప్రసన్నమై ఉండెను. రత్నమయ భూషణములతో ఆమె సౌందర్యము ఇనుమడించుచుండెను. యోగ శాస్త్ర పారంగతురాలైన ఆ దేవి భక్తులను అనుగ్రహించుటలో నిరతయే ఉండెను. మూర్తి భవించిన కృపవలే ఆమె దృష్టి గోచరమగుచుండెను. తన ఎదుట విరాజమానురాలైన ఆ దేవిని చూసి రాజు బాలకుని భూమి మీద పరుండపెట్టెను. మిగుల ఆదరముతో ఆమెను పూజించి స్తుతించెను. నారద, ఆ సమయమున స్కందుని ప్రియురాలగు షష్ఠీదేవి తన తేజస్సుతో దేదీప్యమానురాలై ఉండెను. గ్రీష్మకాలపు సూర్యుని వలె ఆమె విగ్రహము ప్రశాంతమై మెరుపులీనుచుండెను. ఆమెను ప్రసన్నురాలినిగా చూసి రాజు అడిగెను, శోభనాంగి, కాంత, సువ్రత, వరారోహ, నీవెవరవు? నీ పతి ఎవరు? నీవెవరి కన్యవు? స్త్రీలలో నీవు మిగుల అభినందనీయురాలవు. నారద, ఆ దేవి జగత్తుకు శుభమును చేకూర్చుటయందు ప్రవీణురాలు, దేవతలకు రణరంగమందు సహాయమునర్చునది. ఆమెయే భగవతి దేవసేన. పూర్వకాలమున దేవతలు దైత్యులతో పరాజయమును పొందిరి. అప్పుడు దేవి తానే సైన్యముగా రూపొంది దేవతల పక్షమున యుద్ధమునరించెను. ఆమె కృప వలన దేవతలు విజయులైరి. అందువలన ఆమెకు దేవసేన అని పేరు వచ్చెను. మహారాజుకు ప్రియవ్రతుని మాటలను విని ఆ దేవి అతనితో ఇట్లు పలుకసాగెను. భగవతి దేవసేన ఇట్లు నుడివెను: రాజా, నేను బ్రహ్మ మానస పుత్రికను. జగత్తును శాసించు నా పేరు దేవసేన. విధాత నన్ను ఆవిర్భవింపచేసి కార్తికేయునకు సమర్పించెను. నేను సమస్త మాతృకులందును ప్రసిద్ధను. స్కందునకు భార్యనగు సౌభాగ్యము నాకు కలిగినది. నేను పతివ్రతను, భగవతి మూలప్రకృతి యొక్క ఆరవ అంశను. ఆ కారణమున దేవి షష్ఠీనామమున ప్రసిద్ధురాలనైతిని. నా ప్రసాదమున పుత్రహీనుడు యోగ్యుడైన పుత్రుని పొందును, భార్య లేనివాడు భార్యను, దరిద్రుడు ధనమును, కర్మనిష్ఠుడు కర్మల ఉత్తమ ఫలమును పొందును. రాజా, సుఖము, దుఃఖము, భయము, శోకము, హర్షము, శుభము, సంపదలు, ఆపదలు ఇవన్నీ కర్మననుసరించియే కలుగుచున్నవి. తన కర్మ ప్రభావముననే పురుషుడు అనేక పుత్రులకు తండ్రియగును. కొందరు పుత్రహీనులు అగుదురు. ఒకరికి మరణించిన కుమారుడు జన్మించును, మరి ఒకరికి దీర్ఘజీవి ఉదయించును. ఇది కర్మఫలమే. గుణవంతుడు, అంగహీనుడు, అనేక పత్నులకు భర్తయైనవాడు, భార్యలు లేనివాడు, రూపవంతుడు, రోగి, ధార్మికుడు అగుటకు ముఖ్య కారణము తన కర్మయే. కర్మానుగుణముగానే వ్యాధులు సంభవించును. పురుషుడు ఆరోగ్యవంతుడగును. అందువలన రాజా, కర్మ అన్నిటికంటే బలీయమైనది. ఈ విషయము శృతి అందు చెప్పబడినది. మునీంద్ర, ఇట్లు పలికి దేవి షష్ఠి ఆ బాలకుని ఎత్తుకొనెను. తన గొప్ప జ్ఞాన ప్రభావమున లీలగా అతనిని బ్రతికించెను. స్వర్ణప్రభతో ప్రకాశించు ఆ బాలుడు నవ్వుచుండగా రాజు అతనిని చూసెను. ఇంకను ప్రియవ్రతుడు ఆ బాలకుని చూచుచునే ఉండెను. ఇంతలో దేవి దేవసేన మహారాజుతో అనుమతిని పొంది వెళ్ళిపోవుటకు సిద్ధమయ్యెను. ఆ సమయమున దేవి రాజుతో కర్మనిష్ఠత వేదవచనమును పలికెను.
దేవి ఇట్లనెను: నీవు స్వాయంభువమను పుత్రునివి. మూడు లోకములందును నీ శాసనము కలదు. నీవు అన్ని చోట్ల నన్ను పూజించునట్లు చేయుము. నీవు కూడా స్వయముగా పూజింపుము. అప్పుడు నేను నీకు కమలముఖుడైన చక్కని పుత్రుని ప్రసాదించెదను. అతని పేరు సువ్రతుడగును. అతనిలో సమస్త గుణములు వివేక శక్తియు విద్యమానమై ఉండును. అతడు భగవంతుడగు నారాయణుని కల యొక్క అవతారము. ఇంకను అతడు ప్రముఖ యోగియగును. పూర్వజన్మ స్మృతి అతనికి ఉండును. క్షత్రియులలో శ్రేష్ఠుడై ఆ బాలకుడు 100 అశ్వమేధ యజ్ఞములు చేయును. అందరూ అతనిని సమ్మానించెదరు. లక్షల కొలది ఏనుగులలో సింహము వలె అతడు శోభిల్లును. ఉత్తమ బల సంపన్నుడగును. అతడు ధనవంతుడు, గుణవంతుడు, పరిశుద్ధుడు, విద్వాంసులకు ప్రియమైన వాడు, యోగులలో, జ్ఞానులలో, తాపసులలో సిద్ధరూపుడు. 7 లోకములందు అతని కీర్తి వ్యాపించును. అందరికీ అన్ని సంపదలను అతడు ప్రసాదించును. ఇట్లు రాజగు ప్రియవ్రతునితో ఆ దేవి పలికెను. తదుపరి భగవతి దేవసేన అతనికి పుత్రుని ప్రసాదించుటకు ఆసక్తురాలయ్యెను. రాజగు ప్రియవ్రతుడు ఆమె నుడివిన పూజలన్నింటినీ అంగీకరించెను. ఇట్లు భగవతి దేవసేన అతనికి ఉత్తమ వరములను వసగి స్వర్గమునకు వెళ్ళిపోయెను. రాజు కూడా ప్రసన్న చిత్తుడై మంత్రులతో కూడి తన గృహమునకు తిరిగి వెళ్ళెను. పుత్రుని విషయమును అతడందరికీ చెప్పి వినిపించెను. ఈ ప్రియవచనమును విని స్త్రీ పురుషులు పరమానంద భరితులైరి. రాజు పుత్రప్రాప్తి సందర్భమున సర్వత్రా శుభకార్యములను ప్రారంభించెను. భగవతిని పూజించెను. బ్రాహ్మణులకు చాలా ధనమును దానము చేసెను. అప్పటి నుండి ప్రతి మాసమున శుక్లపక్ష షష్ఠీ తిథి రోజు భగవతి షష్ఠీదేవి యొక్క మహోత్సవము యత్నపూర్వకముగా జరుగుచుండెను. బాలకుల ప్రసవ గృహమునందు 6వ దినము, 21వ దినము అటులనే అన్నప్రాసన శుభ సమయమున ప్రయత్నపూర్వకముగా దేవికి పూజలు జరుగుచుండెను. సర్వత్రా ఈ విషయము పూర్తిగా ప్రచారమయ్యెను. స్వయముగా రాజగు ప్రియవ్రతుడు కూడా పూజలు ఓనరించుచుండెను. సువ్రత, ఇప్పుడు భగవతి దేవసేన యొక్క ధ్యాన పూజా స్తోత్రమును తెలిపెదను వినుము. ఈ ప్రసంగమును కౌధమ శాఖయందు వర్ణించబడినది. ధర్మదేవుని ముఖము నుండి విను సౌభాగ్యము నాకు కలిగినది. సాలగ్రామ ప్రతిమ, కలశము లేక వటవృక్ష మూల భాగమున షష్ఠీదేవిని ఆవాహనమును చేసి లేక గోడ మీద చిత్రమును గీసి ప్రకృతి యొక్క 6వ అంశ నుండి ప్రకటిత అయిన శుద్ధ స్వరూపిణి భగవతిని ఇట్లు పూజింపవలెను. ధ్యానము ఇట్లు చేయవలెనని తెలుపుదురు. సుందరమైన పుత్రుని శుభమును దయను ప్రసాదించు ఆ దేవి ఈ దేవి జగజ్జనని. శ్వేత చంపకము వలె ఈమె శరీర వర్ణముండును. రత్నమయ ఆభరణములతో అలంకరింపబడి ఉండును. పరమ పవిత్ర స్వరూపిణి అగు భగవతి దేవసేనను నేను ఉపాసించదను.
విద్వాంసులు ఇట్లు ధ్యానించిన తరువాత భగవతికి పుష్పాంజలిని సమర్పించవలెను. మరలా ధ్యానము చేసి మూలమంత్రముతో ఆ సాధ్వీదేవిని పూజించు విధానమును కలదు. పాద్యము, అర్ఘ్యము, ఆచమనీయము, గంధము, పుష్పము, దీపము, వివిధములైన నైవేద్యములను, మధురమైన ఫలములను సమర్పించి భగవతిని ఆరాధించవలెను. ఉపచారములను సమర్పించుటకు ముందు షష్ఠీదేవి మంత్రమును పఠించవలెను. పూజించు పురుషుడు శక్తి కొలది అష్టాక్షర మంత్రమును కూడా జపించవలెను. తదనంతరము మనస్సును ప్రశాంతముగా ఉంచుకొని భక్తితో స్తుతించి తదుపరి దేవికి ప్రణామము చేయవలెను. ఫలప్రదాతయగు ఈ ఉత్తమ స్తోత్రమును సామవేదమునందు వర్ణించబడినది. ఈ అష్టాక్షర మంత్రమును లక్షసార్లు జపించిన పురుషునకు తప్పక ఉత్తమ ప్రాప్తి కలుగునని బ్రహ్మ నుడివెను. మునివర, ఇప్పుడు సకల కోరికలను సఫలమునరించు స్తోత్రమును వినుము. నారద, అందరి మనోరథములను తీర్చు ఈ స్తోత్రము వేదములందు గోప్యమై ఉన్నది. దేవికి నమస్కారము, మహాదేవికి నమస్కారము, శాంతస్వరూపిణి భగవతి సిద్ధాదేవికి ప్రణామము, శుభాంగి దేవసేనయగు భగవతి షష్ఠికి పదే పదే వందనములు. వరద, పుత్రదాయిని, ధనదాయిని, సుఖప్రదాత, మోక్షప్రదాతయగు భగవతి షష్ఠీదేవికి పదే పదే నమస్కారములు. మూల ప్రకృతి యొక్క ఆరవ అంశ నుండి ప్రకటిత అయిన సిద్ధస్వరూపిణి భగవతి షష్ఠికి ప్రణామములు. మాయ, సిద్ధ, యోగిని, సార, శారద, పరాదేవి నామములతో శోభిల్లు భగవతి షష్ఠికి పదే పదే కైమోడ్పులు. బాలకుల అధిష్టాత్రి, కళ్యాణ ప్రదాయిని, కళ్యాణ స్వరూపిణి, కర్మఫల ప్రదాతయగు దేవి షష్ఠికి పదే పదే నమస్కారములు. తన భక్తులకు ప్రత్యక్షముగా దర్శనమొసగునది. సమస్త ప్రాణుల సకల కార్యములందు పూజలందుకొనుటకు అధికారిణి స్వామి కార్తికేయునకు ప్రాణప్రియాయగు దేవి షష్ఠికి పదే పదే నమస్కారములు. మానవులతో సదా నమస్కరించబడినది. దేవతలను రక్షించుటయందు తత్పరురాలు శుద్ధ సత్వ స్వరూపయగు షష్ఠీదేవికి పదే పదే వందనములు. హింస క్రోధములు లేని భగవతికి షష్ఠికి పదే పదే కైమోడ్పులు. సురేశ్వరి, నీవు నాకు ధనమును ఇమ్ము, ప్రియమైన భార్యను ఇమ్ము, దయతో పుత్రులను ప్రసాదింపుము. మహేశ్వరి, నీవు నాకు గౌరవమును నిమ్ము, విజయమును ప్రసాదింపుము, నా శత్రువులను సంహరింపుము. ధనము యశస్సు ప్రసాదించు భగవతి షష్ఠికి పదే పదే ప్రణామములు. పూజ్యురాల, నీవు భూమినిమ్ము, సంతానము నిమ్ము, విద్య నిమ్ము, జయమును శుభమును ప్రసాదింపుము. అట్టి నీకు షష్ఠీదేవికి పదే పదే నమస్కారములు. ఇట్లు స్తుతించిన తర్వాత మహారాజుకు ప్రియవ్రతుడు షష్ఠీదేవి కృప వలన యశస్వియగు పుత్రుని పొందెను. బ్రాహ్మణోత్తమ, భగవతి షష్ఠి యొక్క ఈ స్తోత్రమును ఒక సంవత్సరము శ్రవణము చేసిన పురుషుడు పుత్రహీనుడైనచో దీర్ఘజీవియగు చక్కని కుమారుని పొందును. ఒక సంవత్సరము భక్తితో దేవిని పూజించి ఈ స్తోత్రమును వినిన వాని సకల పాపములు నశించును.
గొడ్రాలు సంతానవతి అగును. భగవతి దేవసేన కృపవలన గుణవంతుడు, విద్వాంసుడు, యశస్వి, దీర్ఘాయువు అయిన శ్రేష్ఠపుత్రునకు జననియగును. కాక వంధ్య లేక కుమారుడు మరణించిన స్త్రీ ఒక సంవత్సరము వరకు ఈ స్తోత్రము వినినచో భగవతి షష్ఠీదేవి దయవలన పుత్రులను పొందును. పుత్రుడు రోగగ్రస్తుడైనచో వారి తల్లిదండ్రులు ఒక నెల వరకు ఈ స్తోత్రమును శ్రవణము చేసినచో షష్ఠీదేవి కృప వలన ఈ బాలకుడు ఆరోగ్యవంతుడగును.